Mangalagiri Raju centre సమీపంలోని నాంచారమ్మ ప్రాంగణంలో ఫిబ్రవరి పదిహేనవ తేదీ శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామివార్ల కళ్యాణ మహోత్సవం, గ్రామోత్సవం ఘనంగా జరిగిన విషయం విదితమే. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటలకు మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో నాంచారమ్మ ప్రాంగణంలోని స్వామివారి దేవాలయం వద్ద స్వామివారి ప్రసాదంగా భావించే అన్న సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించనున్నారు. ఈ మేరకు ముప్పై వేల మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించేందుకు వీలుగా విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘ కమిటీ పెద్దలు శనివారం సాయంత్రం తెలిపారు. మంగళగిరి పరిసర ప్రాంతాల ప్రజలు, భక్తులు తప్పనిసరిగా అన్నప్రసాదాన్ని స్వీకరించేందుకు తరలి రావాల్సిందిగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం అధ్యక్షుడు చింతక్రింది కనకయ్య, ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేర స్వామి, కోశాధికారి గంజి రవీంద్రనాథ్, ఉపాధ్యక్షుడు గుత్తికొండ ధనుంజయరావు, సహాయ కార్యదర్శులు రామనాథం పూర్ణచంద్రరావు, మునగపాటి వెంకటేశ్వరరావు, వంగర లక్ష్మయ్య, సభ్యులు జొన్నాదుల భిక్షారావు, తిరువీధుల కిరణ్, దామర్ల మోహన్, బిట్రా భాస్కర్రావు, దామర్ల కనకలింగేశ్వరరావు, కొల్లి శంకర్రావు తదితరులు
మంగళగిరి దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ భద్రావతి సమేత భవనాథ స్వామి వారి ఈ పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదున కళ్యాణం రంగరంగ వైభవంగా పద్మశాలి సంఘం వారి ఆధ్వర్యంలో జరిగినది. దానికి అనుబంధముగానే రేపు ఆదివారం ఇరవై మూడు రెండు ఇరవై ఐదున దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల మందికి సమారాధన అన్నప్రసా స్వామివారి అన్నప్రసాదం కార్యక్రమం జరుగుతున్నాం. దీనికి అన్ని రకాలుగా కూడా పుర ప్రముఖులు, ఊళ్ళో పెద్దలు, కుల బాంధవులు అందరూ సహ సహకారాలు అందించారు. అట్లాగే నిలబడి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తున్నారు. దీనికి మన హిందూ సంప్రదాయ ప్రకారముగా భోజనము పూర్వం ఎలాగ ఉండేదో అదే విధంగా వంటకాలతోటి నిష్ణాతులైన వంట మేస్త్రుల చేత వంటలు చేయించి అందరికీ నచ్చే విధముగా భోజన ప్రసాదాన్ని ప్రజలందరికీ కూడా అందించాలనే ఉత్సాహంతో పద్మశాలి సంఘం వారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. దీనికి పెద్దలు, ఊళ్ళో ప్రముఖులు అందరూ కూడా సహాయ సహకారాలు అందించినందుకు సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మరి రేపు ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం నుంచే పది గంటల నుంచి అన్నప్రసాద కార్యక్రమాలు బిగినవుతాయి. దాంట్లో భాగంగా అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. సుమారు పది పన్నెండు కౌంటర్లు పెట్టి ఎక్కడ అవాంతరం జరగకుండా వచ్చిన వారు వచ్చినట్టు భోంచేసిలే కార్యక్రమంలో భాగంగా మరి మనం ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నాం. అట్లాగే స్వామివారిని కూడా బాగా అలంకరించుకొని స్వామివారి తీర్థప్రసాదంగా దీన్ని భావించాలని ప్రజలందరికీ కోరుకుంటున్నాం. అట్లాగే ఈ యొక్క వీటికి అన్నిటికి కూడా సహాయ సహకారాలు ధన రూపే కానీ, ధన రూపంలో కానీ, వస్తు రూపంలో కానీ, సేవా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ వాలంటీర్లుగా కానీ లేకపోతే అందరూ పనిచేసిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ కార్యక్రమానికి రేపు కూడా అందరూ మన కార్యక్రమం జరుగుతుందని నిలబడి అందరూ కూడా అన్ని కార్యక్రమాలు ఎక్కడ ఏ అవాంతరం జరగకుండా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. రేపు ఇరవై మూడు రెండు ఇరవై ఐదు అనగా ఆదివారం ఉదయం పది గంటలకు శ్రీ మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘం బౌద్ధ సంఘం వారి ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణం సందర్భంగా అన్న సమారాధన జరుగుతున్నది. కావున మంగళగిరి చుట్టుపక్కల ప్రజలు ఈ సద్వినియోగ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలానే అందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు మనం స్వామివారి అన్నప్రసాద కార్యక్రమంగా కార్యక్రమం చేపట్టాము. దానికి మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి కుల బాంధవులందరూ కూడా సహకరించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి దాదాపు ఒక ఇరవై నెల రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ఈ సంఘం కమిటీ సభ్యులందరూ కూడా వారి భుజస్కంధాల మీద వేసుకొని, ముఖ్యంగా కమిటీ అధ్యక్షులుగా చింతకింది కనకయ్య గారు, అట్లాగే ప్రధాన కార్యదర్శిగా కుబేర స్వామి గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మా కోశాధికారి గారు అయినటువంటి గంజి రవీంద్రనాథ్ గారు దీనికి కావాల్సినటువంటి మరి ఆర్థిక మూలాలు మొత్తం కూడా మనకు కోశాధికారి వద్ద ఉన్నాయి కనుక ఆయన ఈ కార్యక్రమానికి దాదాపు నెల రోజుల నుంచి ఇదే కార్యక్రమంలో నిమగ్నమయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆయన కృషి చాలా అభినందనీయం. అట్లాగే సంఘ ఉపాధ్యక్షులు గుత్తికొండ ధనంజయరావు గారు, అట్లాగే సహాయ కార్యదర్శులుగా ఉన్నటువంటి మన మునగపాటి వెంకటేశ్వరరావు గారు, వంగ లక్ష్మి గారు, అయితే కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి దామర్ల మోహన్ గారు కూడా ఈ కార్యక్రమంలో చాలా వరకు ఆయన సహకారం కూడా అందించారు. అట్లాగే అందరికీ కూడా పేరు పేరున కూడా కమిటీ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మంగళగిరి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ కూడా మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆహ్వానం పలుకుతోంది. మీ అందరికీ తెలుసు, గత పదిహేనవ తేదీ పద్మశాలి కులదైవం శ్రీ భద్రావతి సమేత భావనరసింహ స్వామివార్ల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా మంగళగిరి నాంచారమ్మ ప్రాంగణంలో మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదే రోజు సాయంత్రం మరి రాత్రి మొత్తం కూడా స్వామివారి గ్రామోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. వేలాది మంది భక్తులు ఆ రోజు గ్రామోత్సవానికి, సాంస్కృతిక కార్యక్రమాలకు విచ్చేసి విజయవంతం చేసినందుకు మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం అందరికీ, భక్తులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తోంది. అదేవిధంగా శ్రీ భద్రావతి సమేత భావన స్వామివార్ల కళ్యాణ మహోత్సవం సందర్భంగా స్వామివారి ప్రసాదంగా భావించే అన్న సమారాధన కార్యక్రమం దాదాపు ముప్పై వేల మందికి రేపు అనగా ఇరవై మూడవ తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటల నుంచి నాంచారమ్మ ప్రాంగణంలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి విస్తృతమైనటువంటి ఏర్పాట్లు కూడా మరి కొనసాగుతున్నాయి. కనుక ఈ ప్రాంతంలో మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు, భక్తులందరూ కూడా తప్పకుండా ఈ సమారాధన కార్యక్రమంలో అన్నప్రసాదంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘం ఆహ్వానం పలుకుతోంది.
ముందుగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. మరి మొన్న పదిహేనో తారీఖు సోమవారం భద్రావతి సమేత భావన స్వామివారి కళ్యాణం జరిగింది. ఆ రోజున మీ అందరూ చూశారు. ఎన్నడూ లేని విధంగా మరి అనేకమైన సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మరి రేపు ఇరవై మూడు అనే ఆదివారం రోజున ఉదయం పది గంటల నుంచి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. కావున మంగళగిరి నియోజకవర్గ ప్రజలు మొత్తం కూడా ఇంట్లో ఎవరు కూడా పొయ్యి వెలిగించకుండా స్వామివారి భోజనానికి రావాల్సిందిగా మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం వారు కోరుతున్నారు. దేనికంటే స్వామివారి భోజనం చేస్తే అందరికీ మంచి జరిగిద్దని ఒక ఉద్దేశంతో మరి పద్మశాలి బౌద్ధ సంఘం వారు అందరం కూడా ఇదే విధంగా ఉండి మరి పెద్ద ఇక్కడ టెంట్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ముప్పై కౌంటర్లు ఏర్పాటు చేశాం. ముప్పై ఐదు వేల మందికి భోజనం కూడా రెడీ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. భద్రావతి సమేత భావనారి స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా పదిహేనో తారీఖు కన్నుల విందుగా జరుపుకోవడం అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగా రేపు ఆదివారం పదకొండు గంటలకి మన నాంచారమ్మ దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా భక్తుల సహాయ సహకారాలతో పద్మశాలి బౌద్ధ సంఘం ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా దీన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి గత నెల రోజుల నుంచి ఎంతో కష్టపడి భక్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అలానే మన రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు, శాసనసభ్యులు నారా లోకేష్ గారి సహాయ సహకారాలు మున్సిపాలిటీ వారిని, ఎలక్ట్రీషియన్ వారిని, పోలీసు వారిని, డిపార్ట్మెంట్ మా సంఘానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మేము కార్యక్రమాలు చేసుకుంటానికి కానీ ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరగడానికి కానీ అధికారుల సహకారాన్ని లోకేష్ బాబు గారి నుంచి మాకు కల్పించడం జరిగింది. రేపు అన్న సమారాధన కూడా అందరూ పాల్గొని భక్తులకి చాలా ఫ్రీగా పసందైన భోజనం ఏర్పాటు చేయడానికి కార్యవర్గ సభ్యులు, ప్రెసిడెంట్, సెక్రటరీ గారు అందరూ కూడా పూనుకొని ఉన్నారు. కాబట్టి మంచి వంట మేస్త్రుల చేత భోజనం వండిస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క అన్న సమారాధన కూడా వచ్చి భోజనం చేసి స్వామివారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.